హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? జ్వరం వచ్చింది, నీరసం ఉంది, స్టాక్ చూడగానే ఎనర్జీ అనేది వచ్చేస్తుంది కదా. బట్ ఇది స్టాక్ ఏం వచ్చింది ఎక్స్పెక్ట్ చేయి.
నాకెట్ట తెలుస్తుంది నువ్వేం పెట్టినావు? పట్టు చీరలా? పట్టు చీరలా?
సో ఈ శారీ అయితే ఒక రేంజ్లో వెళ్తుందండి, నిజంగా చెప్తున్నాను. స్టాక్ వైజ్గా అయితే చాలా బయట కలెక్షన్స్ కంటే చాలా చాలా తక్కువగా ఉంది అక్క. క్లాత్ వైజ్గా సూపర్ ఉంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉంది. ప్రిల్స్ అయితే మనం ఎలా వేసినా అలా ఉన్నాయండి. ఇదిగో పళ్ళు పాటు మంచి బటర్ఫ్లై శారీస్తో పాటు క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే full colour combination, eleven colour combinations ఉన్నాయి.
తమ్ముడు రెండు నిమిషాలు నేను చేస్తాను.
జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్లో ఈ కలెక్షన్ ఉంది మనకి. ఇది స్టాక్ మొత్తం అదే. ఫోర్ డబల్ నైన్ కలెక్షన్ కావాలి అంటే క్లియర్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఏమేమి కలర్స్ ఉన్నాయో క్లియర్గా పెట్టేస్తాను. స్టాక్ కూడా ఇక్కడ ఫుల్గా ఉంది అండ్ కంప్లీట్గా మళ్ళీ అయితే తెప్పించాను ఇందులో అయితే. అండ్ స్టాక్ అయితే ఎక్కడ కాంప్రమైజెస్ లేదు, అంత బాగుంది స్టాకు. తీసేయడమే కవర్ అనేది, కవర్ ఖరాబ్ కావద్దు అనుకున్నాను. చాలా చాలా బాగుందండి. ఒక్కసారి చూపిస్తాను నేను ఇందులో మీకు. ఇందులో కూడా తొందరలో యూనిఫామ్ ప్యాటర్న్ రాబోతుంది. మీకు ఏ కలర్ కావాలో కన్ఫర్మ్గా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. వావ్, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్స్ వైజ్గా. యూనిఫామ్ ప్యాటర్న్లో అయితే నాకు నచ్చిన శారీస్ ఒక టూ అయితే చేయించాలి అనుకుంటున్నాను. అవి ఏంటి అనేది నేను చూపిస్తాను. మంచి సాటిన్ క్లాత్ వచ్చేస్తుంది శారీ, హైలైట్ అండి. ఈ లేస్ బార్డర్ మాత్రం ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది శారీస్. ఇందులో బ్లాక్ మాత్రం ఇంకా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. చూసారు కదా, ఇది మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది వచ్చేసి ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. ఇందులో మనకి మంచి బ్యాగ్ పౌచ్ తోటి అయితే వచ్చేసింది. సేమ్ అదిగా ఎంత స్టాక్ కావాలి అన్నా అందులో మనం ఇవ్వచ్చు, అంత బాగుంది కలర్ కాంబినేషన్ వైజ్గా. అండ్ ఇంకొకటి వచ్చేసి హైలైట్ అండి, ఇదైతే న్యూ డిజైన్ అని చెప్పొచ్చు. కంప్లీట్గా బ్లౌజ్కి హ్యాండ్ వర్క్ వచ్చేసిన శారీస్ ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా షైనింగ్ ఉందండి. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఉంటుంది. ఇది కింద మొత్తం వచ్చేసి మనకు హెవీ ఫాయిల్ ప్రింట్. ఇది కూడా క్లాత్ అయితే సూపర్గా ఉంది. దీనికి వచ్చేసి మనం పెట్టాలి అంటే ఇదిగో ఈ బ్లౌజ్ వర్కే పెట్టాలి అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా హైలైట్గా ఉన్నాయి. సో ఇది అన్నీ క్లియర్గా ఓపెన్ చేయట్లేను, మళ్ళీ షార్ట్ వీడియోలో ఓపెన్ చేస్తాను కాబట్టి. సేమ్ స్టాకు చూసారు కదా, సేమ్ ఇదిగో. అండ్ ఇదొకటి వేరే, నేను మొన్న స్టేటస్లో పెట్టాను కదా, ఆల్మోస్ట్ ఇందులో ఫ్రీ బుకింగ్స్ అయితే అయిపోయాయి. ఇందులో ఈ కలర్కు ఉన్న క్రేజీ అయితే అస్సలు తగ్గడం లేదు, అస్సలు అస్సలు అంటే అస్సలు తగ్గడం లేదు. ఇందులో ఉన్న క్రేజీ అయితే ఎక్సలెంట్ అండి. కంప్లీట్గా బ్లౌజ్ వర్క్ వచ్చేసింది. ఇందులో one two three four five five colours అయితే వచ్చాయి. ఫుల్ అంటే ఫుల్గా నడుస్తుందండి ఇదైతే. నేను మొన్నే స్టేటస్ పెట్టాను, నా స్టేటస్ వచ్చే వాళ్ళు మాత్రం ఫుల్గానే ముందుగానే బుక్ చేసుకున్నారు. ఏమండి, సో ఇందులో వచ్చేసి ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజను, ఊళ్ళల్లో పండగల సీజను రాబోతుంది కాబట్టి ఇందులో ఒక మంచి ఐటెం అయితే ఉంది. ఇది ఓపెనింగ్ వీడియో అనేది ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అండ్ మీకు కావాలి అంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటిన్యూస్గా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇందులో మంచి వెడ్డింగ్ కలెక్షన్తో పాటు ఇంకొకటి మగ్గం వర్క్ అయినా సారీ వర్క్ బ్లౌజెస్ వేసే కాన్సెప్ట్ తోటి అయితే శారీస్ తీసుకొచ్చాను. అందులో ఎంత స్టాక్ తీసుకొచ్చాను ఏంటి అనేది ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.